రేపు సండే ఆఫ్టర్ టుమారో సండే నైన్త్ అగోయింగ్ టు కండక్ట్ ఫైవ్ కే రన్ ప్రోగ్రామ్ ఇట్ స్టార్ట్స్ ఫ్రమ్ మినీ స్టేడియం నుంచి మిరాలపాలెం సెంటర్ నుంచి మళ్ళీ రౌండ్ అబౌట్ చేసుకొని మళ్ళీ మిరా మళ్ళీ మినీ స్టేడియం చేస్తాము ఈ కార్యక్రమం చెప్ మేము తలపెట్టినప్పటి నుంచి ఎస్పీ గారు ఒక కొన్ని సూచనలు ఇచ్చారు ఆ సూచనలు కూడా దృష్టి పెట్టుకొని క్యాన్సర్ వరల్డ్ క్యాన్సర్ డేని దృష్టిలో పెట్టుకొని మేము చేద్దామనుకున్న దాని పాయింట్కి ఒక సూచన ఇచ్చి దాని యాంటీ డ్రగ్స్ కూడా యాడ్ చేయండి అని చెప్పి చెప్పిన తర్వాత దాన్ని కూడా యాడ్ చేసి ఆ క్యాంపెయిన్ ప్రక్రియలో మనం స్టార్ట్ చేశాము ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పెట్టిన తర్వాత వన్ థౌజండ్ మెంబర్స్ అనుకుని మేము స్టార్ట్ చేస్తే అది అనుకోకుండా అరౌండ్ టూ థౌజండ్ మెంబెర్స్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఐఎమ్ వెరీ హ్యాపీ మీ దీని ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని ఓల్డ్ క్యాన్సర్ టెక్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని క్యాంపెయిన్ చేసి ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో అవేర్నెస్ క్రియేట్ చేసి దీని నుంచి బయటపడే విధంగా చేరే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాము ఈ కార్యక్రమం మిమ్మల్ని కూడా మేము కోరుకునేది రూట్ లెవెల్లో అవేర్నెస్ ప్రకారం ప్రజలకు తెలియపెరిచేసి యాంటీ డ్రగ్స్ని క్యాన్సర్ నుంచి బాధ క్యాన్సర్ బాధితుల నుంచి ముందు బయటకు రావాలనే ఉద్దేశంతో మేము అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ ఒంగోల్ ఫైవ్ కే రన్ ఒంగోల్ మ్యారథాన్ ఈవెంట్ రైస్ గ్రూప్ ఆఫ్ కాలేజ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి పార్ట్నర్షిప్స్ తోటి ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాము మనందరికీ తెలిసిన విషయమే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ద క్యాన్సర్ యొక్క ఎఫెక్ట్ ఏంటి సొసైటీ మీదేంటి అవు మన లైఫ్ని ఇది డిస్ట్రైబ్ చేస్తుంది అనేది అట్ ద సేమ్ టైం ౌ డ్రగ్స్ ఆర్ యాక్చువలీ రూనింగ్ దూత్ ఇఫ్ యు టేక్ ద యూత్ ఇట్ ఈస్ యాక్చువలీ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇయర్ ఆన్ ఇయర్ ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ ఇంక్రీజస్ ఇన్ అ డ్రగ్ యూసేజ్ ఇట్ ఈస్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఫర్ ఎన్ యూత్ యంగ్ యూత్ టు రియలైజ్ హౌ ఇట్ కెన్ యాక్చువలీ షార్టర్ దేర్ లైఫ్ ఇన్ దేర్ డ్రీమ్ అండ్ దేర్ ఫ్యామిలీ ఇన్ ద ఎంటైర్ సొసైటీ మీద దీని ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ కాబట్టి దీని ప్రతి ఒక్క యువకుని యువతని అవేర్ చేసి ఎంతవరకు కంట్రోల్ చేసుకుని వాళ్ళ లైఫ్ని సార్థకం చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ మ్యారథాన్ అనేది ఆర్గనైజ్ చేసాము ఐ థింక్ ఇట్స్ వెరీ సపోర్టివ్ అండ్ లుక్స్ వెరీ యూనో ప్రామిసింగ్ అంతమంది పార్టిసిపేషను చేశారు బట్ మెయిన్ ముఖ్య ఉద్దేశం మనం తీసుకెళ్లాల్సింది ఇప్పుడు అందరివి పాత రోజుల్లో ఫిట్నెస్ అంటే ఫిఫ్టీ తర్వాత స్పిరిచువాలిటీ అంటే సిక్స్టీ తర్వాత అనే ఉద్దేశంతో లైఫ్ లీడ్ చేస్తాం అది కాదండి చిన్నప్పటి నుంచే యుక్త వయసు అప్పటి నుంచే కనుక వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్ మెంటల్ ఫిట్నెస్ ఇంపార్టెన్స్ తెలుసుకొని వాళ్ళ లైఫ్ను కనుక లీడ్ చేయగలిగితే వాళ్ళ డ్రీమ్స్ అన్ని రియలైజ్ చేసి దే కెన్ యాక్చువల్లీ బికమ్ ఏ మోర్ సక్సెస్ఫుల్ పీపుల్ ఇన్ దేర్ లైఫ్ ైట్ వీ హెస్ యాక్చువలీ అనే రిప్రజెంటింగ్ ఫ్రమ్ ఏ కాలేజ్ ఇన్స్టిట్యూషన్ అండ్ ఆల్సో బీంగ్ కమింగ్ ఫ్రమ్ అనే ద ఎంటర్ప్రైజ్ ఇన్ కార్పొరేట్ కంపెనీ వీఆర్ యాక్చువల్లీ టేకింగ్ దిస్ ఇనిషియేటివ్ వీ రిక్వెస్ట్ అండ్ మీ అందరు సపోర్ట్ మీడియా సపోర్ట్ మాలాగే ఇంకా మిగతా కాలేజెస్ వాళ్ళు మిగతా ఆర్గనైజేషన్స్ కూడా ముందుకు వచ్చి అందరి సపోర్ట్ చేస్తే వీ కెన్ యాక్చువలీ మేక్ దిస్ హెస్ అన్ ఏ గ్రేట్ సక్సెస్ అండ్ మేక్ షూర్ దట్ ఎవ్రీ ఇండివిజువల్ మెయిన్లీ ద యూత్ అండ్ ఆల్సో ద ఎవ్రీ సిటిజన్స్ ఎవ్రీ పర్సన్ యాక్చువల్లీ క్యాన్సర్ అనేది ఎర్లీ డిటెక్షన్ చేస్తే ఇట్ ఈస్ నాట్ ఏ బిగ్ ప్రాబ్లమ్ ఇట్ ఈస్ ఈజీ టు క్యూర్ ఈజీ టు మేనేజ్ రైట్ హెన్స్ ఇట్ ఈస్ ఇంపార్టెంట్ దట్ వీ టేక్ దిస్ మెసేజ్ టు ద కమ్యూనిటీలో ప్రతి ఒక్క మెంబర్ దగ్గరికి ఇందాక సార్ చెప్పినప్పుడు చెప్పినట్లు క్యాన్సర్ మరియు డ్రగ్స్ ఈ రెండు సొసైటీలో ఇప్పుడు ఎంతగా ఉన్నాయి అనేది అందరికీ తెలుసు రీసెంట్ సర్వే ప్రకారం ఎస్పెషల్లీ సిటీస్లో రీసెంట్ సర్వే సర్వే ప్రకారం ప్రతి వంద మందిలో ముగ్గురికి క్యాన్సర్ అనేది ఐడెంటిఫై అవుతుంది సో ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా జాగ్రత్తలు తీసుకొని క్యాన్సర్ మీద ఒక అవగాహనతో ముందుకెళ్ళాలి ఈ యొక్క కార్యక్రమం ద్వారా క్యాన్సర్ నివారించడం ఎలా అనే ఒక ఆలోచనతో ముందు ఒక ఆలోచన అనేది ముందు వాళ్ళ మైండ్స్లో పడిద్ది అనే ఒక ఉద్దేశం అండి రెండోది డ్రగ్స్ ఇప్పుడు యూత్ ఎవరైతే ఉన్నారో చాలామంది మంది చెడు దవ్వకి దారి తీస్తుంది ఆ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి అనేది తెలియజేయాలి అంటే ఒక అవేర్నెస్ అనేది రావాలి ఆ అవేర్నెస్ ఈ మ్యారథాన్ ద్వారా చేయాలని చెప్పేసి అనుకున్నామండి మేము అనుకున్న దానికంటే కూడా రెస్పాన్స్ చాలా బాగుంది రిజిస్టర్ చేసుకున్న కూడా ప్లస్ మిగతా మిగతా వాళ్ళు ఎవరైనా కానీ రావచ్చండి ఈవెంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు పార్టిసిపేట్ చేసి మెసేజ్ ని ఇంకొక పది మందికి చేర్చాలని చెప్పి ఉద్దేశంతోనే అందరినీ పార్టిసిపేట్ ఒక ఈవెంట్ చేయడం జరుగుతుందండి సో తప్పకుండా మీ ద్వారా ఈ మెసేజ్ ప్రజలందరికీ చేరుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను ఈ స్టేడియం ఆరింటికల్లా ఆరింటికల్లా ప్రోగ్రామ్ షెడ్యూల్ వచ్చేసి ఆరింటికల్లా స్టేడియం దగ్గరకు ఉండాలి సిక్స్ టు సిక్స్ థర్టీ డిస్ట్రిబ్యూషన్ క్యాప్స్ కానీ టీషర్ట్స్ కానీ డిస్ట్రిబ్యూషన్ అయితే సిక్స్ థర్టీ టు సెవెన్ ఓ క్లాక్ వామప్ జరిగింది అక్కడ సెవెన్ ఓ క్లాక్ నుంచి అరౌండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు వన్ అవర్ మనకి కార్యక్రమం అంటే రన్ జరిగింది ఆ రన్ అయిపోయిన తర్వాత కూల్ డౌన్ ఉంటుంది ఒక చిన్న కార్యక్రమం లాగుంటది జుంబా ఉంటుంది అది అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ దానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే జనార్దన్ గారు అదే విధంగా విజయ్ కుమార్ గారు కలెక్టర్ గారు మన సుజాత గారు మన మేయర్ గారు కూడా వస్తున్నారు ఎస్పీ గారు వచ్చేసి ఫ్లాగ్ ఆఫ్ చేస్తున్నారు మిరియర్పాలెం దగ్గర తిరిగి మళ్ళా అక్కడ రూట్ మ్యాప్ అంతా కూడా పెట్టేసి అవైలబిలిటీలో ఉంటది the world cancer day on february 9th we are going to have ongol marathon 5k run so in uh, the marathon it is most important that how like 2000 to 3000 people come together to support the cancer and give the maximum awareness to all the public and who are suffering from cancer. It is very important to be having the strength of mind, soul, then the physical strength so here from our side Krishna krishnasai group of institutions and along with tech bulls we are organizing this marathon to give and spread our wings for the cancer uh, Survivors and warriors who, to come overcome it, and also saying that people who are getting influenced by many social media, be it movies, be it uh, Instagram, and there are lots, it is a technology where it is like an ocean where they're getting influenced by bad activities like, say. Taking alcohol, getting influenced towards cigarettes and also to drugs. So, here we want to say it strongly that say no, be ready to say no, and all the youngsters, this is the age for you to flourish and get a huge success when you grow up. So, from our side, heartfully, we Expect everyone to be present in Mini Stadium on February 9th, supporting and forming a human chain where it is going to be the world is going to see what we are for a good cause. And I expect everybody to have this great positivity with us and make this event a grand success. Thank you. సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యుసిటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటిసిఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండా మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది